జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఆదివారం రోజున చంద్రుడు తులా రాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై అశ్విని నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే రోజున మేష రాశిలో సూర్యుడు సంచారం చేయనున్నాడు. మరోవైపు చంద్రుడు, కుజుడు కలిసి చంద్ర మంగళ కేంద్ర యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో మేషం, కన్య సహా ఈ రాశులకు లక్ష్మీదేవి ఆశీస్సుల కారణంగా ఆకస్మిక ధనలాభం కలగనుంది. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈరోజు చాలా బిజీగా ఉంటుంది. మీరు పని గురించి కొంత ఆందోళన చెందుతారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఇంతకు ముందు చేసిన పనికి మంచి ఫలితాలు పొందుతారు. పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఉద్యోగులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు ఎనభై ఒకటి శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివలింగానికి పాలు సమర్పించాలి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు భవిష్యత్తులో ఒక పెద్ద యాత్రను ప్లాన్ చేస్తారు. మీ ఇల్లు లేదా దుకాణం నిర్మాణ పనులను ప్రారంభించడాన్ని కూడా పరిగణించొచ్చు. మీ మనసులో మంచి భావాలు ఉంటాయి. మీరు చాలా తేలికగా భావిస్తారు. మీ ప్రియమైన వ్యక్తి తన హృదయ రహస్యాలను మీకు వెల్లడిస్తారు. వివాహితులైన వారి వివాహ జీవితంలో ప్రేమ పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. ఈరోజు మీకు ఎనభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివ చాలీసా పారాయణం చేయాలి. మిథున రాశి వారికి ఈరోజు చాలా బిజీగా ఉంటుంది. మీరు మానసిక ఒత్తిడితో బాధపడతారు. మీ ఆరోగ్యం కూడా కొంత బలహీనంగా ఉండొచ్చు. కానీ రోజు గడిచే కొద్దీ మీరు చాలా మెరుగ్గా ఉండటం ప్రారంభిస్తారు. పనికి సంబంధించి మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. మీ ఆదాయం చాలా బాగుంటుంది. ప్రభుత్వ రంగంలో ఉన్నవారు చాలా మంచి ప్రయోజనాలను పొందవచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలొస్తాయి. ఈరోజు మీకు అరవై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు సరస్వతి మాతను పూజించాలి. కర్కాటక రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని పనుల గురించి ఎక్కువగా ఆందోళన చెందుతారు. శారీరక బలహీనత కారణంగా మీరు అలసిపోయినట్లు భావిస్తారు. ఈరోజు వ్యాపారులకు చాలా మంచి రోజు కానుంది. కానీ మీ భాగస్వామితో గొడవ పడకుండా ఉండాలి. ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు వివాహితులైతే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణిస్తున్నందున మీ సమస్యలు పెరుగుతాయి. పని విషయంలో మీ స్థానం బలంగా ఉంటుంది. మీ సలహాతో కొంత పని కూడా జరుగుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి ఈరోజు మంచిగా ఉంటుంది. ఈరోజు మీకు డెబ్బై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది.
పరిహారం: ఈరోజు తెల్లని వస్తువులను దానం చేయాలి. సింహరాశి వారికి ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ జీవితంలోని గందరగోళ స్థితి ఇప్పుడు తొలగిపోతుంది. పరిస్థితులు స్పష్టంగా మారడం ప్రారంభిస్తాయి. మీ ఆదాయం పెరుగుతుంది. మీ పనిలో మీరు విజయం సాధిస్తారు. మీ కుటుంబ పురోగతి కోసం చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. మీరు సమాజంలో గౌరవం పొందుతారు. కొన్ని మతపరమైన పనులలో మీ సహకారానికి ప్రతిఫలం పొందుతారు. ఈరోజు మీకు డెబ్బై ఒకటి శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు యోగా ప్రాణాయామం సాధన చేయాలి. కన్యరాశి వారికి ఈరోజు సాధారణంగా ఉంటుంది. ముఖ్యమైన పనిలో అంతరాయం కారణంగా మీరు చాలా అసౌకర్యంగా భావిస్తారు. ఇది మీ మానసిక ఆందోళనను పెంచుతుంది. మీ దృష్టి మీ జీవిత భాగస్వామిపై ఉంటుంది. ఈరోజు మీ విజయవంతమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు ఈరోజు గొడవలకు దూరంగా ఉండాలి. పనికి సంబంధించి మీ పదునైన మనస్సు మిమ్మల్ని గెలిపించేలా చేస్తుంది. దీని ఆధారంగా మీ పనిని సులభంగా పూర్తి చేయగలుగుతారు. వ్యాపారానికి సంబంధించి నిపుణుల సలహా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు మీకు తొంభై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి. తులా రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీరు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వైవాహిక జీవితంలో పరిస్థితులు అదుపులోకి వస్తాయి. మీ ఇద్దరి మధ్య జరుగుతున్న సమస్యలు తగ్గుతాయి. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వారితో ఎక్కువ సమయం వాదించకండి. వారి మాట కూడా వినండి. మీ పనిపై దృష్టి పెట్టాలి. లేకుంటే కొన్ని సమస్యలు తలెత్తొచ్చు. ఈరోజు మీకు అరవై రెండు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు అవసరం ఉన్నవారికి బియ్యం దానం చేయాలి. వృశ్చికరాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఇంటి ఖర్చులు కూడా అవసరాలకు అనుగుణంగా ఉంటాయి. మీ ఆదాయం సాధారణంగానే ఉంటుంది. ఖర్చులపై నియంత్రణ ఉంటుంది. కుటుంబంలోని చిన్న పిల్లల మధ్య తగాదాలు వచ్చే అవకాశం ఉంది. పనిలో మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ ఉద్యోగంలో చాలా మంచి ఫలితాలను పొందుతారు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి వారి ప్రియమైన వారి నుండి మద్దతు లభిస్తుంది. వివాహ జీవితంలో ఉన్నవారు తమ జీవిత భాగస్వామితో కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చించడం ద్వారా ఒక పరిష్కారాన్ని కనుగొంటారు. వ్యాపారానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు డెబ్బై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివ జపమాలను పఠించాలి.
ధనస్సు రాశి వారికి ఈరోజు మంచిగా ఉంటుంది. ఈరోజు మీరు ప్రయాణం చేయకుండా ఉండాలి, ఎందుకంటే అది మీకు అనుకూలంగా ఉండదు. ఈరోజు మీ ఆరోగ్యంలో కొంత క్షీణతను మీరు గమనించొచ్చు. మీ ఆహారపు అలవాట్లపై శ్రద్ధ వహించాలి. మీ కుటుంబ వాతావరణం బాగుంటుంది. మీరు సంతృప్తి చెందుతారు. మీ జ్ఞానం, సామర్థ్యం మీకు ఉపయోగకరంగా ఉంటాయి. మీ ప్రేమ జీవితంలో ఒత్తిడితో కూడిన సమయాలు ఉంటాయి. మీ ప్రియమైన వ్యక్తి కోపంగా ఉంటారు. మీ వైవాహిక జీవితం ఈరోజు సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీకు ఎనభై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తులసికి క్రమం తప్పకుండా నీరు సమర్పించి దీపం వెలిగించాలి. మకర రాశి వారు ఈరోజు తమ పనులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీ కోరికలకు ప్రాధాన్యత ఇస్తారు. దీనికోసం పూర్తి ప్రయత్నాలు కూడా చేస్తారు. మీరు పనికి సంబంధించి చాలా మంచి ఫలితాలను పొందుతారు. మీ ఉద్యోగాన్ని మార్చడం గురించి మీరు ఆలోచించొచ్చు. ఈ దిశలో ప్రయత్నాలు విలువైనవిగా నిరూపించబడతాయి. ఈరోజు మీ ప్రేమ జీవితంలో శృంగారానికి అవకాశాలు లభిస్తాయి. మీ ఆదాయం సాధారణంగానే ఉంటుంది. మీ కుటుంబంలో ఆనందం, శాంతి ఉంటుంది. ఈరోజు మీకు డెబ్బై ఏడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. కుంభరాశి వారికి ఈరోజు చాలా విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. మీ పరిస్థితులు మెరుగుపడతాయి. ఈరోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. మీ పిల్లల నుండి శాంతిని పొందుతారు. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈరోజు మంచి సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. ఈరోజు మీ ప్రియమైన వారిని సంతోషంగా ఉంచడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గురువు లేదా పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోవాలి. మీన రాశి వారికి ఈరోజు చాలా విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మరోవైపు మీ ఖర్చులు పెరగడం ప్రారంభమవుతాయి. మీ మనసుకు నచ్చినంత ఖర్చు చేయాలనుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డబ్బు ఆదా చేయడం మంచి అలవాటు. ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి. మీ ప్రియమైన వ్యక్తి మీ అవసరాన్ని తీరుస్తారు. వివాహితులకు ఈరోజు వారి వైవాహిక జీవితంలో మంచి ఫలితాలొస్తాయి. మీ జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు పరిష్కరించబడతాయి. ఈరోజు మీకు తొంభై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి.